హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gnapika vlogs and collections అండి. ఎంతో టేస్టీగా కరకరలాడుతూ చేపల ఫ్రై ఎలా చేయాలనో చూపిస్తాను రండి. ఇది పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా తింటారు కదా చాలామంది. మా సైడ్ అయితే జొన్న రొట్టెలోకి చపాతీలోకి తింటాము. ఈ చేపల ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే చేపలను అయితే శుభ్రంగా కడిగి పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని అయితే కడిగి పెట్టుకోవాలి. తర్వాత నీళ్ళంతా వంపేసుకొని ఫ్రైకి కలిపి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల కారం, కారం మీకు సరిపడా వేసుకోండి. రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక్కడ చేపలు కేజీ వరకు ఉన్నాయండి, అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్టు కారం పొడి ఎక్కువ ఎక్కువగా వేస్తున్నాను. ఇక్కడైతే మీరు చేపలు ఎన్ని తీసుకుంటున్నారో దానికి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి కూడా వేసుకొని ఆ తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అయితే చేపలకు కలిసేటట్లయితే కలుపుకోవాలి. ఉప్పు కారం కలిసేంత వరకు చేపలను అయితే కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట సేపు అయితే పక్కకైతే పెట్టి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే కొంచెమే వేసుకుంటున్నాను. చాలా ఆయిల్ వేసుకుంటే మసాలా మొత్తం ఆయిల్లో పడిపోతుంది కదా, అందుకేనండి కొంచెమే వేసుకుంటున్నాను నేనైతే. చూడండి, మొత్తం ఆయిల్ అయితే వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపి పెట్టుకున్న చేపలను అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేపేసుకోవాలండి. మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి తిప్పేసుకోవాలి, ముక్కలు విరిగిపోకుండా తిప్పేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకపోతే పైన మొత్తం నల్లగా అయిపోయి లోపలైతే ఉడకవు చేపలు అయితే. చూడండి, ఇలా అయితే వేపేసుకొని పక్కకు తీసుకోవడమేనండి. ప్లీజ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.